చేయాలి, ఇంకెన్నాళ్ళు కష్టపడాలి, నా భవిష్యత్తు ఇంతేనా, నా బతుకు ఇంతేనా, నా పిల్లల పరిస్థితి. అధైర్యపడొద్దు, బలహీనులు కావద్దు. నా దేవుడు నీ చేతిని పట్టుకుని లేవనెత్తడానికి ఒక్క గడియ చాలు, ఒక్క గంట చాలు. ఇంకా రోషంగా చెప్పనా, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు. నీ చరిత్ర తిరగరాయబడుతుంది, నీ చరిత్ర వేరొక నూతన అధ్యాయం ప్రారంభించబడుతుంది. నిన్ను చూచేవాళ్ళు నివ్వెర్రపోయేటట్లు అందని కృపలో నిన్ను దాచి ఉంచిన దేవుడు అద్భుతాలు చేస్తాడు. నిన్ను నీకే ఒక ఆశ్చర్యంగా మారుస్తాడు నా దేవుడు. నిన్నటి రోజున బూడిదలు కూర్చుని ఉన్నవాడు ఈ రోజున ఊరేగింపులో ఉన్నాడు. రాత్రిలోని చట్టాలు తల్లకిందులు చేశాడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? మరి ఎందుకు బలహీనులు అవుతున్నారు?